కృష్ణా జిల్లా రాజకీయాల్లో ఇప్పుడు సెంటర్ ఆఫ్ అట్రాక్షన్గా ఉన్న నియోజకవర్గం పెనమలూరు. కారణం, అక్కడ ఇటు అధికార వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుండి ఆల్రెడీ మంత్రి జోగి రమేష్ గారు బరిలోకి దిగుతూ ఉన్నారు. బరిలోకి దిగడమే కాదు, తాను వాళ్ళ కొడుకు రాజు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలందరూ కూడా ప్రతి ఇంటి గడప దొక్కుతున్నారు. జగన్మోహన్ రెడ్డి గారికి ఎందుకు ఓటు వేయాలో, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం చేసిన మంచి ఏంటో ప్రతి ఒక్కరిని కలుస్తున్నారు, వివరిస్తూ ఉన్నారు. ప్రచారంలో చాలా ముందుకెళ్ళిపోయారు వాళ్ళు. ఇటు తెలుగుదేశం పార్టీ వైపు నుంచి అయితే కనీసం ఎవరు పోటీ చేస్తారు అనే క్లారిటీ కూడా ఇప్పటి వరకు అక్కడ రాలేదు. అండ్ అంతేకాదు, Chandrababu నాయుడు గారు పోటీ చేస్తారు అని చెప్పి ఒక ప్రచారం జరుగుతుంది, దేవినేని ఉమా ప్రచారం చేస్తారని చెప్పి ఒక ప్రచారం, లేదు ఆలపాటి రాజా పోటీ చేస్తారని చెప్పి ఒక ప్రచారం, లేదు మహేష్ బాబు వాళ్ళ బాబాయ్ ఘట్టమనేని ఆదిశేషగిరిరావు గారు పోటీ చేస్తారని ఒక ప్రచారం, దేవినేని ఫ్యామిలీలో ఒక లేడీ పోటీ చేస్తారని చెప్పి ఒక ప్రచారం. మొత్తం మీద జోగి రమేష్ గారి ప్రత్యర్థి ఎవరో tdp నుండి తేల్చుకునేకి వాళ్ళ నానా కష్టాలు పడుతూ ఉంటే అవన్నీ కాదు, బోడే ప్రసాదే మళ్ళీ పోటీ చేయొచ్చు అని చెప్పి ఒక ప్రచారం. ఇవన్నీ జరుగుతూ ఉన్న వేళ బోడే ప్రసాద్ మీద అక్కడే పోటీ చేయాలని తలస్తున్నటువంటి కొందరు తెలుగుదేశం పార్టీ నాయకులే ఒక వ్యతిరేక ప్రచారం చేస్తూ ఉన్నారని చెప్పి ఆయన అయితే వాపోతున్నారు. వాపోవడమే కాదు, ఏకంగా వాళ్ళ పిల్లలను కూడా తీసుకొని వచ్చేసి ప్రమాణం చేసే వరకు వచ్చేసింది పరిస్థితి. ఎందుకు అనవసరంగా పిల్లల్ని ఇళ్లలో వాళ్ళని కానీ రాజకీయాలకు లాగేసుకుని ప్రమాణాలు ఏంటో ఇటువంటివన్నీ కూడా మనం అలో చేయకూడదు అబ్బా, సీరియస్లీ ఏ పార్టీ వల్ల అయినా కూడా. బేసిక్గా బోడే ప్రసాద్ మీద తెలుగుదేశం పార్టీ వాళ్ళే ఒక ప్రచారం చేస్తున్నారట. ఏమని? బోడే ప్రసాద్కి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి గుడివాడ గన్నవరం ఎమ్మెల్యేలు ఎవరైతే ఉంటారో, గన్నవరం వల్లభనేని వంశీతో పాటు గుడివాడ ఎమ్మెల్యే, వీళ్ళిద్దరితోనూ ఇంకా సంబంధాలు ఉన్నాయి అని బోడే ప్రసాద్ రెండు పడవల మీద ప్రచారం చేస్తున్నారని చెప్పి tdp వాళ్ళే ఒక ప్రచారం అనేది తెర మీదకు తీసుకొని వచ్చారట. దాని మీద బోడే ప్రసాద్ వాళ్ళ పిల్లల మీద ప్రమాణం చేస్తూ, నాకు వాళ్ళిద్దరితో సంబంధం లేదు, నేను వాళ్ళిద్దరిని ఎక్కడైనా కలిసినట్లు దమ్ముంటే ఎవరైనా నిరూపించాలి అని ఛాలెంజ్ చేస్తూ సంబంధం లేదు అని చెప్పి ప్రమాణం చేస్తూ ఉన్నారు. Chandrababu ఖచ్చితంగా టికెట్ నాకే ఇస్తారు, నేను ఏదైనా బాధలో మాట్లాడి ఉంటే నన్ను క్షమించండి అని కూడా ఆయన అంటూ, వల్లభనేని వంశీతో అయినా గుడివాడ ఎమ్మెల్యేతో అయినా నాకు ఎందుకు సంబంధాలు ఉంటాయి, తెలుగుదేశం పార్టీలో ఉన్నప్పుడైతే ఫ్రెండ్స్ మేము మాట్లాడే వాళ్ళమేమో, Chandrababu నాయుడు గారి సతీమణి భువనేశ్వరి గారి మీద వల్లభనేని వంశీ కొన్ని కమెంట్ చేసినప్పుడు నువ్వు ఇక సర్వస్వం కోల్పోయినట్లేనని చెప్పి నేను మెసేజ్ చేశాను. అంతెందుకు, గన్నవరం తెలుగుదేశం పార్టీ కార్యాలయం మీద tdp నేత పట్టాభి మీద కూడా దాడి జరుగుతుంది అని చెప్పి ముందే చెప్పింది నేనే కదా, మరే నాకు వాళ్ళతో సంబంధాలు ఉండి ఉండింటే నేను ముందే ఎందుకు చెప్పి అలర్ట్ చేస్తాను అని చెప్పి బోడే ప్రసాద్ అయితే కమెంట్ చేస్తున్నారు. నా నియోజకవర్గంలో పోటీ చేయాలి అని చెప్పి కొందరు ఎవరైతే అనుకుంటూ ఉన్నారో వాళ్ళు ఈ ప్రచారాన్ని తెర మీదకు తెస్తూ ఉన్నారు. వాళ్ళందరూ కూడా నాకు అన్యాయం చేయడం కోసం ఇలా చేస్తూ ఉన్నారు అని చెప్పి ఆయన అయితే అంటూ ఉన్నారు. అండ్ అంతేకాదు, నేను వంశీతో మాట్లాడట్లేదు, బోండా బొమ్మ కూడా వంశీతో మాట్లాడట్లేదు అని చెప్పి కూడా బోడే ప్రసాద్ కమెంట్ చేస్తూ ఉన్నారు. వెరసి మొత్తానికి తెలుగుదేశం పార్టీ నుంచి పెనమలూరులో ఎవరు పోటీ చేస్తారో అన్నది క్లారిటీ రాలేదు. కానీ ఈ గొడవలు అయితే పతాక స్థాయికి చేరుతూ ఉన్నాయి. అండ్ పైపెచ్చు మనం నిన్ననే మాట్లాడుకున్నట్లు జోగి రమేష్ ప్రత్యర్థి Chandrababu అవుతాడా అని చెప్పి మనం నిన్ననే మాట్లాడుకున్నాం కదా, అందులో కూడా అన్నాం, ఒక అంశాన్ని ప్రస్తావించాం. పెనమలూరు అంటే ఏదో తెలుగుదేశం పార్టీకి బాగా పట్టుంది అని చెప్పి అంటూ ఉంటారు. బట్ ఇప్పుడు జోగి రమేష్ గారు క్షేత్రస్థాయి వరకు ప్రచారం చేసి ప్రభుత్వ పథకాలన్నీ కూడా ఏ విధంగా అందించారు, ప్రభుత్వం వల్ల ఎంత మంచి జరిగింది అని వివరించుకుంటూ జనంలోకి వెళ్తూ ఉంటే జనంలో ఆయన కలుగుతున్నటువంటి మద్దతు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి దక్కుతున్నటువంటి మద్దతు, ఇవన్నీ చూసిన తర్వాత ఇదేదో tdp కి పట్టుంటుంది అనేది కేవలం ప్రచారం మాత్రమే. ప్రత్యర్థి Chandrababu అయినా కూడా మా మెజారిటీ ఏందో మేము ఆల్రెడీ ఫిక్స్ అయిపోయినామని చెప్పి జోగి రమేష్కి సంబంధించినటువంటి మనుషులు కొన్ని కమెంట్ చేస్తూ ఉండడం ఇంట్రెస్టింగ్, గమనించాల్సిన అంశమే. గెలుపు కాదు, Chandrababu ప్రత్యర్థి అయినా కూడా అక్కడ మేము ఇక మెజారిటీ గురించే మాట్లాడుకోవాలి అని. సో బహుశా వాళ్ళ ప్రభుత్వం మీద వాళ్ళకున్న సానుకూలత కావచ్చు, జోగి రమేష్ గారు అక్కడికి వెళ్ళి ఏవైనా వైసీపీలో విభేదాలు లాంటివి ఉన్నా అవన్నీ పరిష్కరించుకుంటూ అందరినీ ఏకతాటిపైన నడిపించుకుంటూ ఆయన ముందుకు వెళ్తూ ఉన్నది కావచ్చు. ఎక్కడకెళ్ళినా కూడా జగన్మోహన్ రెడ్డి గారి మీద పూర్తి పాజిటివ్గా పథకాలు అందుకున్న వాళ్ళందరూ మాట్లాడుతూ ఉన్నారు. ఆ పథకాలు అందుకున్న వాళ్ళు మెజారిటీ ఉన్నారు కదా, 80-90 కుటుంబాలు ఉన్నాయి. సో ఇవన్నీ కారణాల చేత కావచ్చు జోగి రమేష్ గారి గెలుపు పెనమలూరులో డెఫినెట్లీ వన్ సైడే ఉంటుంది అనే కమెంట్స్ వైసీపీ నుంచి వినిపిస్తూ ఉన్నాయి. tdp లో ఏమో అదిగో ఇలా ఉంది, ఎవరో తేల్చుకోలేకున్నారు, వాళ్ళ వాళ్ళ మధ్య గొడవలు, వాళ్ళ వాళ్ళ మధ్య కొట్లాటలు, వాళ్ళ వాళ్ళు ప్రమాణాలు చేసుకోవడాలు. వెరసి మరి ఎవరు బరిలో దిగుతారో tdp నుంచి చూద్దాం.